మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. మనము పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పని విజయవంతం అవడానికి మనం పాటించవలసిన నియమాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీకు కొన్ని నియమాలు చెప్తాను. మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు విజయవంతం అవుతుంది. అదేంటో తెలుసుకుందాం. వెళ్ళిన పని విజయవంతం కావాలి అంటే సోమవారం పని మీద బయటకి వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకొని వెళ్ళాలి. వెళ్ళటం ద్వారా వెళ్ళిన పనిలో విజయం కలుగుతుంది. అర్థమైంది కదా? నేను లాస్ట్లో మళ్ళీ మీకు అన్ని అర్థాలు చెప్తాను. మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బెల్లం వేసుకొని, బెల్లం ముక్క చిన్నది వేసుకొని వెళ్ళండి, పని విజయవంతం అవుతుంది. బుధవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకుని నవలాలి. అర్థమైందా? ధనియాలు నోట్లో వేసుకోవాలి. లాస్ట్లో చెప్తానులేండి. ఇక్కడ గురువారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. అర్థమైందా? చెప్తాను లాస్ట్లో. శుక్రవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని తాగండి. శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్క నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి కానీ తమలపాకు కానీ నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. ఇక్కడ ఉదయం లేవగానే మన అరచెయ్యి చేసు రెండు చేతులు కలిపి, అరచేతులు రెండు కలిపి చూసుకొని ఈ శ్లోకం చదవండి. అదేంటో చెప్తాను.
అదేంటంటే, మీరు మీ అరచేతులు రెండు చూసుకొని ఈ శ్లోకం చదివితే రోజంతా ఏ పనైనా ఏ విషయాలైనా మంచిగా జరుగుతాయి. అర్థమైందా? ఆ రోజు ఇబ్బందే రాదు. అలా ప్రతిరోజు మీరు ఉదయం లేచి ఈ శ్లోకం చదవటం మంచిది. ఇప్పుడు ఆ శ్లోకం నేను చెప్తాను. కరాకే వసతే లక్ష్మి కరామత్యతే సరస్వతి కరామూలే తు గోవిందనత్త ప్రభాతే కరాదర్శినామి. కరాతే వసతే లక్ష్మి కరామత్యతే సరస్వతి కరామూలే తు గోవిందనత ప్రభాతే కరాదర్శనామి. గరాగ్రతే కరాగ్రే వసతి లక్ష్మి కరామత్యతే సరస్వతి కరామూలే మూలే కరామూలే తు గోవిందనత ప్రభాతే కరాదర్శ దర్శనం. మీకు అర్థమైందా? ఇంకొకసారి చెప్పాలా? కరాగ్రతే వసతి వసతే కరాగ్ర వసతే లక్ష్మీ కరామత్యతే సరస్వతి కరామూలే తు గోవిందనద ప్రభాతే కరాదర్శనామి దర్శనం అని ఇలాగా రోజు మీరు చదవండి. ఇది నేను ఒక పేపర్లో రాసి మీకు వీడియోలో పెడతాను. ఇంకొక వీడియో నేను చేసేటప్పుడు అది చూసైనా మీరు చదువుకోవచ్చు, మీరు రాసుకోవచ్చు. అది నేను ఇంకో వీడియో చేసినప్పుడు పెడతానులేండి. రాసుకొని బాగా నేర్చుకొని ఉదయం లేవగానే మీరు అరచేతులు చూసుకొని చదవండి. ఇప్పుడు దీని అర్థాలు నేను ఒకసారి మీకు చెప్పాలి. ఏంటంటే, బయటికి వెళ్ళినప్పుడు మీరు మీ పని విజయవంతం అవ్వాలంటే ఈ నియమాలు పాటించాలని చెప్పాను కదా. మీరు అద్దంలో వెళ్ళేటప్పుడు ముఖం చూసుకొని ఒకసారి మీ ముఖం చూసుకొని వెళ్ళండి సోమవారం నాడు. అప్పుడు మీరు వెళ్ళిన పని విజయవంతం అవుతుంది. అలాగే మీరు మంగళవారం బెల్లం ముక్క నోట్లో చిన్నది వేసుకొని వెళ్ళండి, మీ పని విజయవంతం అవుతుంది. బుధవారం వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకోండి, అప్పుడు కూడా మీ పని విజయవంతం అవుతుంది. బుధవారం నాడు ధనియాలు. మళ్ళీ ఇంకెప్పుడు గురువారం జీలకర్ర వేసుకొని వెళ్ళండి, నమలండి, నములుతూ వెళ్ళండి, మీ పని విజయవంతం అవుతుంది. శుక్రవారం పెరుగు పంచదార కలిపిన మిశ్రమాన్ని తాగండి, మీ పని విజయవంతం అవుతుంది. అర్థమైందా? శనివారం కూడా ఇక్కడ అల్లం ముక్క వేసుకొని నములుతూ వెళ్ళండి. అర్థమైందా? మీ పని విజయవంతం అవుత అవుతుంది. ఈ ఆదివారం నాడు కిల్లి కానీ తమలపాకు కానీ నోట్లో వేసుకోండి. అర్థమైందా? మీరు ఉదయం లేచి శ్లోకం చదవండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఇది రాసి మీకు పెడతాను, చదువుకోండి. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.